ఆపరేషన్ ఆరుగురు మొదలెట్టిన చంద్రబాబు ఇక ఆపే మొనగాడే లేదు అనడం వెనుక ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకుని ఉన్నాయి? ఆపరేషన్ ఆరుగురు మొదలు పెట్టడం ఏంటి? అసలు దీని వెనుక ఎలాంటి వ్యూహాలున్నాయి? చంద్రబాబు ఈ ఆపరేషన్ మొదలు పెట్టడానికి గల కారణాలేంటి? ఇంతకు ఆ ఆరుగురు ఎవరై ఉంటారు? ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో చంద్రబాబు వ్యూహాలు, స్కెచ్లు ఎలా ఉండబోతున్నాయి? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. ఏపీలో రెండోసారి అధికారం దక్కించుకునేందుకు tdp సర్వశక్తులు ఒడ్డుతోంది. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలం అవడం, అనేక అవినీతి ఆరోపణల నేపథ్యంలో అధికార పార్టీ ప్రతిష్ట దిగజారింది. మరోపక్క రాష్ట్రంలో తిరుగులేని ప్రబల శక్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకోవడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఈ క్రమంలో రాష్ట్రంలో తిరిగి అధికారం దక్కించుకోవడానికి ఆయన తన వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఈ క్రమంలో వైసీపీలో కీలకంగా ఉన్న ఆరుగురు ఎమ్మెల్యేలను ఓడించేందుకు బాబు పావులు కదుపుతున్నట్లు సమాచారం. ఇటీవల tdp నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పెద్ద ఎత్తున వలసలు కొనసాగుతున్నాయి. అనేక మంది పార్టీ అగ్ర నేతలతో పాటు పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా tdp ని వీడుతున్నారు. దీంతో ఆత్మరక్షణలో పడిన చంద్రబాబు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసేందుకు మాస్టర్ ప్లాన్ అమలు చేసేందుకు సిద్ధమయ్యారు. అసెంబ్లీలో బయట తనను ముప్పు తిప్పలు పెడుతున్న ప్రతిపక్ష పార్టీ నేతలు ఆయన్ని టార్గెట్ చేసినట్లు తెలుస్తోంది. వైసీపీలో కీలక నేతలను ఓడించేందుకు బాబు రంగం సిద్ధం చేశారని tdp నేతలు చర్చించుకుంటున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ పన్నిన వ్యూహాన్ని ఏపీలో అమలుపరిచేందుకు చంద్రబాబు సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతోంది. tdp లో ఇప్పటికే ఆపరేషన్ ఆరుగురు మొదలైందన్న చర్చ సాగుతోంది. ముఖ్యంగా వైసీపీ ఫైర్ బ్రాండ్ నగరి ఎమ్మెల్యే రోజాపై ప్రత్యేక దృష్టి పెట్టారట బాబు. అదేవిధంగా Chandragiri MLA Chevireddy Bhaskar Reddy, Gudivada MLA Kodali Nani, Dhone MLA Buggana Rajender Reddy, Nellore city MLA Anil Kumar Yadav, Nellore rural MLA Kotamreddy Sridhar Reddy ఎన్నికల్లో ఓడించాలని, ఆ ఆరుగురు మళ్లీ వచ్చే అసెంబ్లీలో అడుగు పెట్టకుండా చూడాలని చంద్రబాబు స్కెచ్ వేసినట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే ఈ ఆరుగురు వైసీపీ ఎమ్మెల్యేల ఓట్లు ఓటమి అంతా ఈజీ కాదని, మరి బాబుగారి మాస్టర్ ప్లాన్ ఎలా అవుతుందో, ఏం జరుగుతుందో తెలియాలంటే ఎన్నికల వరకు ఆగాల్సిందే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.